తిరుపతిలో కష్టపడి పనిచేసే ఒక మహిళ ఏం చెప్తుందంటే, మాకు తిరునామం మాత్రమే పెట్టడం వచ్చు, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత పంగనామాలు పెట్టారు మాకు అని ఆవిడ చెప్తుంది. ఆవిడ మాటల్లోనే విందాం.
మీరు వచ్చి పెరుక్కుంటున్నారు, లేకపోతే ఎల్లు దిగో అని అడుగుతున్నారు. ఇస్తేనే ఉండాలి.
మీకేం చేశాడు జగన్?
మాకేం వాడు చెప్పినదే కదా ఇది. తిరుపతిలా చెత్త ఊడుస్తారు చూడు, ఆ డస్ట్బిన్ లో పోతాను, దానికి డబ్బు అడుగుతున్నారు తిరుపతిలో.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బాగుందా?
అప్పుడు బాగుంది.
ఆ?
అప్పుడు బాగుంది. మీకు కూడా బాగుంది అప్పుడే కదా. ఇప్పుడు మీకు అన్నం కూడా లోపల పాలు, ఉప్మా అన్ని పెడుతుంది లోపల.
అవును. అప్పుడు పెట్టేవారు, అవును.
లేదు, పోయి చూడు.
ఇప్పుడు లేదు, అవును.
లేదు.
మరి జగన్ ప్రభుత్వం కదా.
ఏం ప్రభుత్వం అయ్యా?
అవును.
మీరు కొడుతున్నారు మమ్మల్ని.
అవునవును.
10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు.